Hi everyone, welcome back to my channel Pithapuram Ammayi. May పదమూడున ఎలక్షన్స్ ఎంతో ప్రశాంతంగా ముగిశాయి. అక్కడక్కడ చిన్న చిన్న గొడవలు జరిగాయి, పెద్దగా ఏం కాదు. ప్రజలందరూ కలిసి పోటీ చేసిన అభ్యర్థుల భవిష్యత్తును ఈవీఎంలలో పొందుపరిచారు. ఆ పొందుపరిచిన భవిష్యత్తు జూన్ నాలుగున బయటపడనుంది. అసలు పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలు ఎన్నికల తర్వాత ఏమనుకుంటున్నారు? నేనైతే చిత్రాడ గ్రామంలో ఉన్నానండి. మరి ఇక్కడ ప్రజల అభిప్రాయం ఏంటో తెలుసుకుందామా? మరి రండి. హాయ్ అండి, నమస్తే.
నమస్తే అండి.
చిత్రాడ గ్రామం కదండి మీది?
అవునండి.
మొన్న మే పదమూడున ఎలక్షన్లు జరిగాయి కదండి, ఏ పార్టీ గెలుస్తుందని అనుకుంటున్నారు మీ ఊర్లో?
అదండి, రెండు ఆ దెబ్బ దెబ్బ ఉండొచ్చు మేడం.
రెండు పార్టీలు దెబ్బ దెబ్బ ఉంటాయా?
ఉండొచ్చండి.
ఇది వీళ్ళు గెలుస్తారని చెప్పలేరా?
వీళ్ళు గెలుస్తారని వాళ్ళు గెలుస్తారని ఆ చెప్పలేమండి. అయితే పవన్ ఎక్కువ అనేసి అంటున్నారు.
కళ్యాణ్ గారు వస్తారని అంటున్నారండి.
కళ్యాణ్ గారు వస్తారని అనుకుంటున్నారండి.
ఓకే. నమస్తే అండి.
నమస్తే.
చిత్రాడ గ్రామం ఇది.
అవునండి,
మొన్న మే పదమూడున ఎలక్షన్లు జరిగాయి కదండి, ఎలా ఉంది మీ ఊర్లో, ఏమనుకుంటున్నారు?
అవునండి. మాకైతే ఎలక్షన్ ఈ టర్న్ మాత్రం జనసేన బాగుంటుందని అనుకుంటున్నాం.
అంటే
ప్రభుత్వం మారాలి కదండి. ఇప్పుడు వరకు ఎలాగ దెబ్బలు దెబ్బలు తిని ఉన్నాం. ఈసారి ప్రభుత్వాన్ని మార్చాలని చెప్పి మాకు ఇంకే జనసేన మీద పక్కగా ప్రజలందరూ కోరుకునేది అదే. కంపల్సరీ జనసేన వస్తుంది.
చిత్రాడ మొత్తం అందరూ జనసేనకి వేశారనుకుంటున్నారండి?
చిత్రాడే కాదు, మొత్తం నియోజకవర్గం అంతా కూడా జనసేన అనుకుంటున్నాం పక్క.
జనసేన అనుకుంటున్నారు. మీరు పెద్ద అయినా మీరేమనుకుంటున్నారు?
నేనంటమ్మా, నేను జనసేన.
మీరు జనసేన అనుకుంటున్నారా?
ఇదివరకు ఎన్టీఆర్ పార్టీలో చేసాం మేము, రామారావు గారి పార్టీలో. ఇప్పుడు ఏంటంటే దానికి పొత్తు వీళ్ళు పెట్టుకున్నారు. ఏ మొన్నటిసారికి మాత్రం జగన్ గారికి వేసాం ఓటు. జగన్ గారికి వేస్తే మాకు ఏ పనులు అవ్వలేదు. ఇది చాలా కొంచెం ఇబ్బందులకు గురయ్యాం. ఇప్పుడు మళ్ళీ ఇది గెలిస్తే చేస్తాడు అనుకుంటున్నాం. మరి మళ్ళీ జ చంద్రబాబు నాయుడు ఆయన అవకతవకలు ఉన్నాను ముందు, అందుకే గెలలేదు మొన్నసారికి ఈడమ్మా అది. అందుకని ఇప్పుడు ఈసారికి మాత్రం మేము జనసేనకి వేయాలనుకున్నాం, వేసాం వేసాం
వేశారు. అయితే జనసేన వస్తుంది అనుకుంటున్నారు.
వస్తుందండి గ్యారంటీ అనుకుంటున్నాం.
నమస్తే అండి.
నమస్తే అండి.
మే పదమూడున ఎలక్షన్లు జరిగాయి కదా, మీరేమనుకుంటున్నారు?
జరిగేయండి.
ఏ పార్టీ వస్తుందని మీ ఊర్లో?
జనసేన వస్తుంది అనుకుంటున్నామండి.
జనసేన వస్తుంది. మొత్తం అందరూ జనసేనకి వేశారు.
అందరూ కంపల్సరీ మెజార్టీతోటి వస్తారు పవన్ కళ్యాణ్ మేము అనుకుంటున్నామండి. అనుకోవడం కన్ఫర్మ్ అండి.
ఏదన్నా తెలివిగా చేస్తారని అంతే వేస్తాం.
ప్రజల కొరకు చేసేవాళ్ళేనండి.
పేదల కొరకు సేవ చేస్తాడనే వేయాలనుకున్నాం అంతే.
ఇంకో ఈ రోడ్లు ఇన్ని ఇన్ని సంవత్సరాల పరిపాలన ఈ రోడ్లు డ్రైనేజీలు ఎలా ఉన్నాయో చూడండి. ఈ చెరువు కాలనీ డెవలప్ అవ్వలేదండి అసలు.
ఇది చెరువు కాలనీ అండి చిత్రాల్లో.
ఇది ఈబీసీ చెరువు కాలనీ. పవన్ కళ్యాణ్ గారు వస్తే ఇవన్నీ డెవలప్ చేస్తారు, మాకు మంచి జరుగుద్దని మేము ఆశిస్తూ అందరూ కళ్యాణ్ అతనికే వేసాం ఓట్లు.
అతనికేసాము ఓట్లయితే.
జనసేన పార్టీకి వేసాం. Janasena party confirm కన్ఫర్మ్.
confirm అంటారు.
మా చెరువు కాలనీకి డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ ఎటువంటి సౌకర్యం లేదండి. మాకు పవన్ కళ్యాణ్ గారు వస్తే డ్రైనేజీలు రోడ్లు వస్తాయని ఆశతో అందరూ పవన్ కళ్యాణ్ గారికి వేసామండి. పవన్ కళ్యాణ్ పక్కా మెజార్టీతో గెలుస్తారని ఆశతో ఉన్నామండి. తర్వాత పట్టాలు ఇచ్చారండి వైఎస్సీ ఫ్యాన్, అది కాంగ్రెస్. ఇప్పుడు వచ్చి అది దారి తెలియలేదండి ఆ ఫ్యాన్ వాళ్ళు. అదే పట్టాలు చూపించారు, వాళ్ళ స్థలాలు కానీ ఇల్లులు కానీ ఎక్కడ అన్ని ఊళ్ళకే కానీ ఈ ఊరికి మాత్రం ఏ మేలు జరగలేదండి. మొత్తం నాలుగు వేలు పట్టాలు ఎన్ని ఇచ్చారండి. అక్కడ అసలు అడ్రస్ లేదండి ఆ పట్టాలు ఇచ్చిన ఊరు. కానీ పవన్ కళ్యాణ్ గారు వస్తే అందరికీ ఇల్లు కానీ ఏమి లేని వాళ్ళకి అన్నీ జరుగుతాయని, పేదోళ్ళకి మంచి జరుగుతుందని అందరూ ఆశతో ఉన్నామండి.
మాకు లోనే రాలేదమ్మా, లోన్ ఇవ్వలేదు.
మీరు చిత్రాడినండి
ఇది చిత్రాడండి.
మాది చిత్రాడే అమ్మా. లోన్ రాలేదు. లక్ష ఇరవై పదివేలు ఎంత వచ్చింది అంతే.
ఇల్లు కట్టుకోవడానికండి.
కట్టుకున్నాకేమ్మగా కట్టుకున్నా అలా ఎక్కడ ఎక్కడ ఉన్నాయి. ఆ లోన్ ఇస్తే కట్టుకోవచ్చని చూస్తున్నా, లోన్ ఇవ్వలేదు, ఏం ఇవ్వలేదు. ఇంకా జనసేనేనమ్మా, మేము జనసేనకి వేసాం.
మరి మీరు జనసేన అనుకుంటున్నారండి? జనసేనకి వేసారా? సరే అండి.
మా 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 పేటలో వాళ్ళందరూ జనసేనే, పవన్ కళ్యాణ్కే వస్తాడు అని వేసాం. మరి
మా ఇంట్లో చంటి పిల్లలతో సుద్దా మా మేనల్లుడు, మా తొడుగు అబ్బాయి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలతో పిల్లలతో సుద్దా జనసేన రావాలని గట్టిగా కోరుకుంటున్నాం.
కోరుకున్నారు.
అయితే జూన్ నాలుగో తారీఖున మరి ఏం వినాలనుకుంటున్నారు మీరు?
మేము మంచి సువార్త వింటామండి, వింటమేంటి వింటాం, కన్ఫామ్గా వింటాం.
సువార్త వినాలనుకుంటున్నాం,
ఓకే అమ్మా, thank you అండి.
అతను చెయ్యాలి కదా మరి.
సువార్త వింటామని అనుకుంటున్నాం.
అందరూ చేసారండి. అతను అతను మాకు కావాలని మేము కోరుకున్నామండి.
అతను కూడా చూడాలి కదండి.
మరి ఎప్పుడన్నా రావాలి కదా అతనునే. మా అందరూ చేసిన వాళ్ళే చేసేస్తే కుదురుద్దేటమ్మా.
ఇప్పుడు అతను
ఇంకా వాళ్ళు ఒకసారి చూడాలి. అది కావాలని అతను ఊరు మేలు చేస్తాడని ఆశపడి దిగామండి మేము.
అతను
ఓకే,
అతనికి మరి ఉద్దేశం ఏటో మనకు తెలదు కానీ మాకు అతను కావాలనే అడిగాం.
పదవిలో లేకుండానే బోల్డ్ చేశాడు అతను తన సొంత డబ్బులతోటి.
లేకపోయినా.
పదవిలోకి వస్తే ఇంకా మాకు బోల్డ్ మేలు జరుగుతాయని పేదవాళ్ళు అందరూ ఎన్నుకుని జనసేన పార్టీ రావాలని కోరుకుంటున్నాం.
చేస్తారా?
రోడ్డు సిమెంట్ రోడ్డు వస్తానని ఈ రోడ్లో అక్కడ శంకుస్థాపన స్తంభం వేశారండి. స్తంభం వేసి ఈ రోడ్డు మానేసి ఆ రోడ్డులో ప్రభుత్వం వాళ్ళు ఉంటే ఆ రోడ్డు వేయించిందండి, పక్క రోడ్డు ఈ రోడ్డు వదిలేసారు. కనీసం ఈ రోడ్డు గ్యామలు కూడా వేయించలేదండి.
రోడ్లు పడాలండి, ఇది అది పడాల.
కనీసం గ్యామలు కానీ మట్టి కానీ ఎటువంటి సదుపాయం ఈ రోడ్డుకి లేదండి. వర్షం వస్తుంటే బాడి ఇంత లోతు బాడిలో మేము నడవాల్సి వస్తుందండి. ఈ రోడ్డుకి మరి ఏదన్నా చెయ్యాలని ఆశిస్తున్నాము ప్రభుత్వాన్ని.
సరే.
నీళ్ళు చేస్తారని మరి ఆంధ్ర ఓటేసాం, మరి చెయ్యాలి.
కళ్యాణ్ గారు చేస్తారని మీరు అనుకుంటున్నారు.
చేస్తారని.
చేస్తారు.
నమస్తే అండి. మొన్న మే పదమూడున ఎలక్షన్లు జరిగాయి కదా, మరి ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
పిఠాపురం జనసేన వస్తుంది అనుకుంటున్నాను.
పిఠాపురంకి అండి. ఎలా చెప్తున్నారండి?
జనసేన వస్తుంది అనుకుంటున్నాను. పిఠాపురం నియోజకవర్గం డెవలప్మెంట్ గురించి జన పవన్ కళ్యాణ్ గారు వస్తారనుకుంటున్నాను.
కళ్యాణ్ గారు వస్తారనుకుంటున్నారు. ఎందుకనండి?
పిఠాపురం డెవలప్మెంట్ ఎవరు చేస్తారు అనుకుంటున్నాను. బాగుంటుందనండి.
మరి వార్ వన్ సైడ్ అంటున్నారు.
వన్ సైడ్ అండి, వన్ సైడ్ అయితే వన్ సైడ్ అండి.
వార్ వన్ సైడ్ అండి. చిత్రాడు కూడా సేమ్ అండి,
సత్తాలు సేమ్ అండి. సత్తాలు మినిమం ఏడు వేలు ఓట్లండి, ఒక ఆరు వేలు దాకా జనసేన పడుతుంది.
జనసేన పడతాయండి. మొన్న ఎలక్షన్లు జరిగాయి కదండి మే పదమూడుని, ఏ పార్టీ గెలుస్తుందని అనుకుంటున్నారు?
ఎలా సార్?
గ్లాస్ అండి. మెజార్టీతో గెలుస్తుంది అనుకుంటున్నారా?
మెజారిటీ.
వస్తుందంటారా?